Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభునందు దేవుని బిడ్డలారా, కలుగుతున్న పరిస్థితులను దృష్టించి మరి కాలము సంపూర్ణతలోకి మరి సంపూర్ణంగాను మనుషులందరూ కూడా ఆయా ఎవరు విశ్వాసాన్ని వారు బహిరంగంగా ఒకప్పుడు ఉన్న విశ్వాసానికి ఇప్పుడు జరుగుతున్న కాలక్రమంలో విశ్వాసానికి చాలా వ్యత్యాసం కనపడుతుంది. ఒకప్పుడు విగ్రహ సంబంధమైన ఆరాధన చేస్తున్న వారు వారేదో వారు చేసుకునే వాళ్ళు, ఒక క్రైస్తవులుగా ఉన్నవారు వారు కూడా వారు నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించుకునే వాళ్ళు. మరి బౌద్ధ మతం కావచ్చు, సిక్కు మతం కావచ్చు, ముస్లిం వారు కావచ్చు, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకునేవాళ్ళు. ఇప్పుడు కాలక్రమంలో మనము చూసినట్లయితే చూస్తూ చూస్తూ ఉండగానే పరిస్థితులన్నీ కూడా తారుమారైపోతున్నాయి. ఏంటి కారణం ఏమిటి అంటే, ఈ భూలోకములో ఎన్ని మతాలు ఉన్నా ఆఖరికి ఏ విశ్వాసంలో ఉన్నవారు ఆ విశ్వాసములో సంపూర్ణత చెందాలి, పరిపక్వం చెందాలి. ఇది దేవుని యొక్క లేఖనం ఇచ్చిన సాక్ష్యం. దేవుడు మాట, దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఒక ఫలాన్ని తీసుకోండి, పచ్చిగా ఉన్నప్పుడు దాన్ని కొయ్యలేము. ఎప్పుడు కోస్తాం? అది తినటానికి ఆ ఫలము అది పండాలి, అది పండాలి, పండిందని మనం గుర్తించాలి. అప్పుడు దాన్ని మనము కోస్తే ఏమవుతుంది? మన నేలకి రుచి అనేది తెలుస్తుంది. తర్వాత అది తినటానికి మనకి సులభంగా అయిపోతుంది. అలా కాకుండా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తింటే దాన్ని తినలేం గనుక, దాన్ని ఒకవేళ కొరికినా ఈ నేలక మొత్తం కూడా దానిలో ఉన్న ఆ ఉత్పత్తికి, దాని నుంచి వస్తున్న ఆ లిక్విడ్కి, ఆ ద్రవ పదార్థము ఏదైతే ఉందో, ఒక మామిడి పండు అయినా దానిలో ఉన్న ఆ పాలు మన ఈ నేలక మీద పడినప్పుడు ఏమవుతుంది అంటే నేలక బద్దలుగా పగిలిపోతుంది. ఇది మీకు ఒక ఉపమానముగా అర్థం కావటానికి చెబుతున్న మాట. అయితే ఇక్కడ మనం చూస్తే భూమి మీద అనేక రకాలైన మతాలు ఉన్నాయి. ఎవరి శ్వాసాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు. Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారముగా, ఆర్టికల్ 90 ప్రకారముగా మత స్వేచ్ఛ, స్వతంత్ర హక్కులు రాజ్యాంగంలో బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పొందుపరిచి ఉన్నాడు. వెరసి ఈరోజు చూస్తూ చూస్తూ ఉండగానే పరిస్థితులన్నీ కూడా మారిపోతున్నాయి, మారిపోతున్నాయి. కారణం ఏమిటి, ఏం జరగబోతుంది అని కొంచెము మనం పరిశీలిస్తే, గ్రంథములో లిఖింపబడిన లేఖనాలు నిరర్థకం కానేరవు. ఈ గ్రంథము స్పష్టంగా పరలోకము నుండి భూలోకమునకు వచ్చిన గ్రంథం అని చెప్పవచ్చు. సుమారు ఇంచుమించు 40 మంది ప్రవక్తల ద్వారాగా రాయించబడిన గ్రంథం. ఈ 40 మంది ప్రవక్తలు వేరువేరుగా ఉన్నప్పటికీ వారిలో ఉండి రాసిన వాడు సృష్టికర్త. నేను